ఆత్మీయులారా, ఈవేళ ఆదివారం, పరమ పావనమైన భరద్వాజ master గారిని సంస్మరించుకునే శుభ సాయంకాలం. వసంత ఋతువు కొనసాగుతోంది. రేపటి రోజున నిండు పున్నమి, బుద్ధ పూర్ణిమ వస్తుంది. శాక్య వంశ మహానుభావుడైనటువంటి బుద్ధ భగవానుడు జన్మించిన రోజుకు ఒక్కనాడు ముందు చేసుకుంటున్న పవిత్రమైన సత్సంగం ఇది. ఈ వైశాఖ మాసంలో ప్రకృతి అంతా గొప్ప శోభతో, అద్భుతావహమైన రీతితో తనని తాను సంతరించుకుంటూ వృద్ధి చెందే కాలం ఇది. పుష్పించిన జగతి ప్రగతి చెందుతున్న కాలం ఇది. అటువంటి కాలంలో నిర్వహించుకుంటున్న సత్సంగానికి శుభస్వాగతం పలుకుతూ మనం ఒక ప్రముఖమైన ఒక విశేషాన్ని మాస్టారి జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు సంస్మరించుకుందాం. ఈరోజు మే నెల 11వ తేదీ కదా. సరిగ్గా ఇదే రోజు 1971వ సంవత్సరంలో ఒక విశేషం జరిగింది. దాని గురించి ఆ తరువాత మర్రోజు విద్యానగర్కి వచ్చిన భరద్వాజ master గారు చాలా చాలా గొప్ప శ్రద్ధతో భక్తితో ఆ విశేషాల గురించి చెప్పారు. అవి ఏమిటంటే, మన దేశంలో మహాత్ములు ఉద్భవించని కాలం లేదు, మానవజాతిని వారు అనుగ్రహించని సమయము లేదు. అన్ని సందర్భాలలో అన్ని సమయంలో జరుగుతూనే ఉంది. అటువంటి ఒక విశేషం ఈరోజు ఉంది. master గారు అరుణాచలం వెళ్ళారు. అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. ఎవరైనా సాధన శ్రద్ధగా చేసుకోవడానికి ఎక్కడికి వెళ్ళి రమ్మంటారు అంటే షిరిడి ఇతర ప్రదేశాలతో పాటు దత్తక్షేత్రాలతో పాటు అరుణాచలాన్ని కూడా master సూచించేవారు. ఆయన కూడా వెళ్ళి వచ్చేవారు. ఆ విధంగా అరుణాచలం వెళ్ళినప్పుడు ఆయనకు ఒక వర్తమానం అందింది. అది ఏమిటంటే, అరుణాచలం దాటి వచ్చేటప్పుడు కొంత దూరం వచ్చాక కలశపాకం అని ఒక ఊరుంది. అక్కడ ఒక చిన్న జంక్షన్ అది. ఆ జంక్షన్కి ఎడం వైపున కొంచెం దూరం పోతే పూండి అని ఒక పల్లె ఉంది. అక్కడ ఉన్న ఒక మహానుభావుడి గురించి తెలుసు. ఒక్క మాటలో చెబితే ఆయన ఎలాంటి వారంటే, సాక్షాత్తు సాయినాథుల వారు షిరిడీలో నాకొక గురువు ఉండేవారు అని ఆయన గురించి ఎలా చెబుతారో అందుకు ప్రతిరూపంగా ఈ మహానుభావుడు ఉండేవారు.
master గారు ఆయనను చూచి వచ్చాక గొప్ప పారవశ్యంతో, భక్తితో, Baba వారి గురువు గారి లాంటి మహాత్ముని చూచి వచ్చాను, ఆయన సాన్నిధ్యం పరమాద్భుతంగా ఉంది అని చెప్పే క్షణంలో ఆయన కళ్ళు ఒక అద్భుతమైనటువంటి పారవశ్యంతో, మెరుపుతో, ఆనందంతో ఉన్నాయి. సాయిబాబా వారి గురువు గారి లాంటి మహాత్ముడు ఒకరు ఉన్నారని ఆ విషయం తెలియటమే, ఆ శుభవర్తమానమే మాస్టారి హృదయంలో అంత శాంతికి సంతోషానికి కారణమై ఉండవచ్చు. ఇంతకు ఆయన ఎవరు? ఆయన చాలామంది అవధూతల్లాగే అనికేతుడు, శుచి, దక్షుడు ఇలా వేదం వివరించిన మహానుభావుడు. ఆ కలశపాకం నుంచి ఆ పూండి ఆ ప్రాంతాల్లో తిరుగుతూ తిరుగుతూ ఉన్నవారు. ఎన్నో విశేషమైన లీలలు అక్కడ జరిగాయి. అక్కడ ప్రతి వారికి ఏదో రకంగా స్వామి యొక్క దివ్యత్వం అనుభవమైన వారే. అందుకని చాలా చాలా భక్తిభావయుతంగా వారిని దర్శించి వచ్చాక master వివరంగా చాలా విషయాలు చెప్పారు. ఇంతగా ఆయన ఎలా ఉంటారు అంటే వెంటనే ఆ పూండి స్వామి వారి ఫోటో ఒకటి తెచ్చారు ఆయన. దాన్ని అప్పటి నుంచి తన పూజలో పెట్టుకొని ప్రతినిత్యం హారతిచ్చి అగరొత్తి సమర్పించి పూజ చేసేవారు ఆయన. అయితే సందర్భం వచ్చినప్పుడల్లా చాలా విషయాలు ఆయన గురించి చెప్తూ ఉండేవారు. ఆయన అనేక మంది అవధూతల వలె నడుస్తూ ఉంటే నడుస్తూనే ఉండేవారు, కూర్చుంటే కూర్చునే ఉండేవారు. ఏదైనా ఒక పని చేస్తుంటే ఆ పనిలోనే అలా రోజులు రోజులు ఉండిపోయేవారు. ఎన్నో రకాల ఎన్నో దివ్యలీలలు చెబుతూ ఉండేవారు. ఆయన మొట్టమొదట ఎక్కడ కనిపించారు అంటే అక్కడ ఒక పక్కనే ఒక చిన్న నది ఉంది. ఆ నదిలో నీళ్లంతా లేకుండా పోయి ఎండాకాలము వేరుశనగ ఇలాంటి పంటలకు ఆ లోపలుండే నీళ్లను ఒక బుద్ధిలాగా వేసి దాని ద్వారా ప్రవహింపజేసుకోవడానికి అక్కడ మోటార్లు అవి పెట్టుకునేటువంటి రైతులు తవ్వుతూ ఉంటే ఆ లోపలెక్కడో ఒక పారకు ఒక మనిషి దేహం తగిలి ఎవరా అని శుద్ధంగా తీసి చూస్తే లేచి ఆయన ఒకసారి ఇట్లా చూచి మెలకు వచ్చి ఆ గాయాన్ని అది పట్టించుకోకుండా లేచి వెళ్ళిపోయాడని, ఆయన ఎప్పుడో ఆ నదిలో మునిగిపోయినటువంటి సాధువుగా వారు గుర్తించారని, ఆయనే పూండి స్వామి అని, ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఆయన ఒకరింటికి వెళ్ళి నేను ఇక్కడ ఉంటాను, మీకు ఏమన్నా ఇబ్బంది అని అంటే ఒకరు వద్దన్నారు, ఇంకొకరు ఉండమన్నారు. ఆ ఉండమన్న వాళ్ళ ఇంటి పంచలోనే ఆ అరుగు మీదే ఆయన ఉన్నారు. ఇప్పుడు ఆయన సమాధి మందిరం కూడా పక్కనే ఉంది. మీరు ఎప్పుడైనా వెళితే చిన్మయమైన దాన్ని చూడవచ్చు. స్వామి గురించి ఆ వాతావరణం అంతా, ఆ గాలి అంతా, ఆ నేల అంతా, ఆ భక్తుల హృదయాలంతా ఎన్నో దివ్యలీలలతో నిండి ఉంటాయి. చాలామంది స్వామి యొక్క అద్భుతమైన దివ్య మహిమను సవిచూసిన వారే అక్కడ ఉన్నారు. ఏది ఏమైనా ఎప్పుడు ఆయన గురించి చూస్తే సాయిబాబా తన గురువు గురించి ఏం చెప్పారో అటువంటి మహనీయ మూర్తి వారు అనే స్ఫూర్తి ఎప్పుడు జ్ఞాపకం వస్తూ ఉంటుంది. master దృష్టి అది. ఏది ఏమైనా అనేక మంది మహానుభావుల గురించి ఆ విధంగా ప్రపంచానికి తెలియచేయటంలో master గారు ఎంతో విజయం సాధించారు. master తరచూ చెప్పడం చూసి మాలో ఒక స్నేహితుడు ఏం చేశారంటే అక్కడ వెళ్ళి కొద్ది రోజులు ఉండాలా అనుకున్నాడు. అతడు కొంత డబ్బు ఏదో తీసుకుని అక్కడ వెళ్ళి వీలైన రోజులు ఉందామని వెళ్ళాడు. ఆయన కొంచెం ఖర్చు ఎక్కువ చేసే అలవాటు. వెళ్ళిన తర్వాత తన దగ్గర ఉండే డబ్బంతా తక్కువ రోజుల్లో అయిపోయింది, ఇంకేమీ లేదు. అతనికి తమిళం రాదు, అది తమిళ ప్రాంతం. సరే ఏం చేయాలో తోచదు, ఎవరిని అడగాలో వీలు కాదు. దూరంగా స్వామి ఉన్నాడు. అక్కడ ఒక చిన్న చెట్టు కింద దూరంగా కూర్చున్నాడు అతను. కూర్చుని ఆకలిగా ఉంటే ఏం చేద్దామా అని భగవంతుని స్మరించుకుంటూ కూర్చుంటే అతనికి ఏమనిపించిందంటే ఆయన మూతి దగ్గర కుక్క ఏమన్నా మూతి చూస్తుందేమో అనిపించి లేచి చూస్తే ఒక పెద్ద ఆవిడ ఎదురుగా ఒక చిన్న కాగితం మీద రెండు మురుకులు పెట్టి దగ్గరగా చేతిని ఇలా పెట్టి సాపడప్ప అంటోంది, తిన్నాయనా అని. సరిగ్గా ఆ వేళకి ఏం జరుగుతుందో తెలుసా? ఆ వేళప్పుడు master తో మనం ఉన్నాం. విద్యానగర్లో భరద్వాజ్ master ఏం చేసేవారంటే కాలేజీ నుంచి రాగానే ఆయనకు క్యారియర్ వచ్చేది మెస్ నుంచి. ఆ క్యారియర్లో కొంత భాగాన్ని తీసి శ్రద్ధగా ఒక ఆకు మీద కానీ కాగితం మీద కానీ శ్రద్ధగా వేసి భగవదర్పితం చేసి అక్కడ దూరంగా ఉండే బావి పక్కన వదిలేవారు. వెంటనే ఒక నల్ల కుక్క వచ్చి దాన్ని తినేది. ఆయన చాలా శ్రద్ధగా ఆయనే చేసేవారు ఆ పని. అక్కడ పెడుతున్నారు. పెట్టేటప్పుడు అడిగానని, ఏమిటి సార్ విశేషం అని. ఏం లేదు, మనవాడు వెళ్ళాడు కదా, వాడికి అక్కడ భోజనం అన్నారు. సరే, అదేంటో జరిగింది, master చెప్పారు, అయిపోయింది. ప్రతిరోజు అదే విధంగా ఆయన చేసేవారు. అట్లా సుమారు ఒక 2 వారాలు గడిచింది. 2 వారాలు గడిచిన తర్వాత ప్రతిరోజు ఆయన అంత శ్రద్ధగా పెట్టేవాడు, నల్లకుక్క వచ్చి తినిపోయేది. మా స్నేహితుడు ఎవరైతే ఉన్నారో అతడు ఆర్తితో అక్కడ ఏం చెప్పుకున్నాడో మనకు తెలియదు, కానీ ఉన్నన్ని రోజులు అతనికి భోజనానికి కానీ ఇతర ఆహారం దేనికి కానీ కొద్దిగా కూడా ఇబ్బంది లేకుండా జరిగింది. భగవంతుడు ఎంత అపారమైన తన కృపాదృష్టిని, master గారి స్మరణకు ప్రతిరూపాన్ని అక్కడ అతనికి లభింపచేశారో ఆ విషయం తలుచుకున్నప్పుడు తనువు పులకిస్తుంది. ఆయన ఏ అనంతలోకాల నుంచైనా మన కోసం ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తూ ఉంటారని గొప్ప విశ్వాసం కలుగుతుంది. ఆయన కృప ప్రతి వారి మీద అనుగ్రహ రూపంలో వర్షించాలన్నదే మన అభిలాష, ప్రార్థన కూడా. ఏది ఏమైనా ఈ లోకంలో చిట్ట చివరి మనిషి యొక్క ఆత్మోన్నతి కూడా నేను ప్రార్థన చేస్తాను. నేను మళ్ళీ కావాలంటే భూమి మీదకి వచ్చి అందుకు కృషి చేస్తాను అన్న ఆధ్యాత్మిక సార్వభౌముడు master గారు. వారిని తలుచుకోవటమే ఒక సాధన, వారి గురించిన జ్ఞాపకమే ఒక విశిష్టమైన సత్సంగము. పరమాద్భుతమైనటువంటి ఆయన కృపను ఒక్కసారి తలుచుకోవటం అనన్యమైనటువంటి గురుకృపా పాత్రమైన అంశమని ఆశిస్తూ, అభిలషిస్తూ, భావిస్తూ, నమస్కరిస్తూ సెలవు. సత్సంగం కొనసాగుతుంది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
Sai Ram Jaya Sai Ram, Sai Ram Jaya Sai Ram.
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 Shri Sachidanand Sadguru Sainath Maharaj key Jai.